నమస్తే అండి, నేను మీ doctor Chintala Venkatarakesh, endocrinologist, Sanjeevani hospital, Vijayawada. వారానికి ఒకసారి బరువు తగ్గే ఇంజెక్షన్ గురించి తెలుసుకున్నాం కదా, అది వాడినప్పుడు పేషెంట్స్ ఏం చెప్తున్నారు అనేది ఇప్పుడు చూద్దాం. సార్, ఇంతకుముందు నేను ఉదయం లేచి నడవాలన్నా లేదా లేచి ఏదన్నా పని చేయాలన్నా చాలా ఇబ్బందిగా బద్ధకంగా ఉండేది, మళ్ళీ నిద్రపోవాలనిపించేది. కానీ ఇది వాడిన తర్వాత నాకు కొంచెం హుషారుగా ఉంది, బాడీ తేలికైనట్టుంది. ఇంతకుముందు ప్యాంట్లు పట్టే కాదు, లేదా షర్ట్లు బాగా బిగుతుగా ఉండేవి, ఇప్పుడు అవి లూజ్ అవుతున్నాయి, చాలా తేలిగ్గా ఉంది, రోజంతా యాక్టివ్గా ఉంది, పని చేసుకోగలుగుతున్నాను అని చెప్తారు. ఇది ఎందుకంటే బరువు తగ్గటం వల్ల, లోపల బాడీ ఫ్యాట్ తగ్గటం వల్ల అన్నమాట. ఇది వెంటనే ఒక ఇంజక్షన్కో రెండు ఇంజక్షన్ రాదు, కంటిన్యూస్గా వాడుతున్నప్పుడు వస్తుంది. ఇక ఇంకొక అనుమానం, ఇది తీసుకుంటున్నప్పుడు సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి అని. ఖచ్చితంగా గ్యాస్ట్రైటిస్ అంటే మనకి పొట్టకు సంబంధించినటువంటి గ్యాస్ట్రిక్ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. అంటే ఎలాగా గ్యాస్ రావటం కానీ, లేదా తేపులు రావటం కానీ, కొంచెం వామిటింగ్ సెన్సేషన్స్ రావటం కానీ, లేదా లూజ్ మోషన్స్ రావటం కానీ. మరి ఈ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటే ఎలా తీసుకోవాలి అని అడుగుతారు కదా, అసలు ఇది పనిచేసేది ఎలానో తెలిస్తే ఎందుకు ఆ సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి అనే విషయం తెలుస్తుంది. ఇది ఏం చేస్తుంది ఇంజెక్షను? మెయిన్గా మన ఉదర భాగం పొట్టలో ఉన్నటువంటి హార్మోన్ని తేడా చేయటం వల్ల ఆ ఆకలి కా కలగకుండా కొంచెం తిన్నా కూడా కడుపులో ఉండిపోయేటట్టు, అట్లనే మెదడు మీద పనిచేసి ఆకలి కలగకుండా లేదా తినాలన్న కోరిక కలగకుండా మనం తిన్నటువంటి ఫుడ్ ఎక్కువసేపు పొట్టలో ఉండేటట్టు చేస్తుంది. దానివల్ల అది వాంతి రావటం కానీ, లేదా లూజ్ మోషన్స్ అవ్వటం కానీ, పొట్టంతా బిగుతుగా ఉండటం కానీ, ఏదో ఉన్నట్టు ఉండటం కానీ ఉంటుంది. సో అలా ఉంది అంటే అది పనిచేస్తున్నట్టే అర్థం. అంతేగాని దాన్ని సైడ్ ఎఫెక్ట్ లాగా ఏదో భయంకరమైన మనం భయపడాల్సినంత ఏమి ఉండదు. కాకపోతే ఫస్ట్ ఇంజెక్షన్కి మాత్రం, అంటే మొట్టమొదటి ఇంజెక్షన్కి మాత్రం ఈ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. మూడు రోజుల పాటు దానికి సంబంధించినటువంటి సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ అంటే సింపుల్ గ్యాస్ ట్యాబ్లెట్స్, ఫుడ్ ఫోర్స్ఫుల్గా, అంటే ఆ రెండు రోజులు ఏం తినబుద్ధి కాదు కాబట్టి ఫోర్స్ఫుల్గా మనం ఏదో ఒకటి లోపలికి నెట్టాలనే ప్రయత్నం కాకుండా లైట్ ఫుడ్ కనుక తీసుకుంటే ఆ సిమ్టమ్స్ తగ్గిపోతాయి. నెక్స్ట్ ఇంజెక్షన్కి వచ్చేసరికి అది ఇంకా తగ్గిపోతుంది. అలానే మనం ఎప్పుడైతే ఒక డోస్ నుంచి నెక్స్ట్ డోస్కి వెళ్తామో, మళ్ళీ అంటే కొత్త డోస్ స్టార్ట్ చేస్తామో, మళ్ళీ ఆ మొదటి వారం ఈ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, తర్వాత మళ్ళీ తగ్గిపోతాయి, బాడీ అడ్జస్ట్ అయిపోతుంది. సో మనం ఈ గ్యాస్ ట్యాబ్లెట్స్ కానీ లేదా వాంతుల ట్యాబ్లెట్స్ కానీ ఈ ఇంజెక్షన్ వాడిన ప్రతి అంటే కంటిన్యూస్గా ఎన్నాళ్ళు వాడితే అన్నాళ్ళు వాడాలనేం కాదు. ఆ ఇంజెక్షన్ వాడిన మొదటి వారం లేదా మ్యాక్సిమం రెండో వారం వాడతాం, తర్వాత వాడాల్సిన అవసరమే ఉండదు. సో సైడ్ ఎఫెక్ట్స్ గురించి భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఈ ఈ సైడ్ ఎఫెక్ట్స్ కేవలం దీనికే కాదు, ఏ వెయిట్ లాస్ ఇంజెక్షన్కైనా ఉంటాయి లేదా ట్యాబ్లెట్కైనా ఉంటాయి. ఎందుకంటే అవి మెయిన్గా మన పొట్ట భాగం మీద పనిచేసి అక్కడ హార్మోన్స్ యొక్క సమతుల్యతని తేడా చేయటం వల్ల మనకు ఆకలి కలగదు, తిన్న ఫుడ్ లోపలే ఉండిపోతుంది, దానివల్ల ఎక్కువ తినబుద్ధి కాదు. కాబట్టి ఈ సైడ్ ఎఫెక్ట్స్ రూపంలో బయటకు వస్తాయన్నమాట. అంతేగాని వేరే బాడీ మీద కానీ ఎటువంటి ఎఫెక్ట్స్ ఏ ఉండవు. లివర్ మీద, కిడ్నీ మీద, హార్ట్ మీద ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏ ఉండవు. ఇన్ఫ్యాక్ట్ లివర్ ప్రాబ్లం ఉన్నోళ్ళు, కిడ్నీ ప్రాబ్లం ఉన్నోళ్ళు, హార్ట్ ప్రాబ్లం ఉన్నోళ్ళు వాడటం మంచిది. నమస్తే.